హలో అండి. ఒక్కొక్కసారి మన మంచితనమే మనల్ని కాపాడుతుంది. ఒక వ్యక్తి గురించి విందాం. ఒకతను ప్రతిరోజు అడవిలోకి వెళ్ళి ఆకుకూరలు కోసుకొచ్చి అమ్ముకుంటూ జీవనము గడుపుతున్నాడు. అతను అలా రోజు అడవికి వెళ్ళే దారిలో ఒక గుడిసె ముందు ఒక పెద్ద ఆయన ఏడుకొండల స్వామి విగ్రహం చిన్నదిగా పెట్టుకుని తులసి ఆకులతో అర్చన చేసేవారు. అది చూసి చాలా ముచ్చటపడేవాడు ఈయన. మనం కూడా ఇలా చేయాలి అని అనుకున్నాడు, కానీ చేయలేకపోయేవాడు. అతను అడవిలో ఆకుకూరలు కోస్తుంటే తులసి చెట్టు కనిపించింది. వెంటనే ఆ వ్యక్తి, మనం ఎలాగూ పూజ చేయలేము, ఇవి కోసుకెళ్ళి ఆ బ్రాహ్మణునికి ఇద్దామని అనుకున్నాడు. కోసిన ఆకుకూరలతో పాటు తులసి దళాలను కట్టి కట్టకట్టి నెత్తిన పెట్టుకుని వచ్చాడు. అతనికి తెలియని విషయం ఏమంటే నల్ల నాగుపాము ఒకటి అందులో ఉన్నది. అతను వెళ్ళి గుడిసె ముందు నిలబడగానే ఎవరో వచ్చి నిలబడ్డారని తల తిప్పి చూసిన ఆ బ్రాహ్మణుడు, అయ్యా, తులసి దళాలు తెచ్చాను పూజకి, నేను చేయలేను, అందుకే మీకు ఇస్తున్నాను అన్నాడు. ఒక్క నిమిషం కళ్ళు మూసుకున్న ఆ బ్రాహ్మణునికి తన దివ్య దృష్టితో తులసి దళాలను తెచ్చిన వ్యక్తి వెనుక రాహు నిలబడి ఉండడం గమనించాడు. అతడితో, నాయనా, నేను చెప్పే వరకు ఈ కట్టను నీ తలపై నుండి దించకు అని చెప్పి గుడిసె వెనకకు వెళ్ళి ఒక మంత్రం జపించగానే రాహు వచ్చాడు. రాహువుకు నమస్కరించి ఎందుకు అతడి వెనుక వచ్చావని అడుగగా రాహు ఆ బ్రాహ్మణుని నమస్కరించి, నేను ఈరోజు అతనికి హాని చేయాల్సి ఉంది, అదే విధిరాత, కానీ అతను తన తలపైన తులసి దళాలను మోస్తున్నాడు, అందుకే నా పని చేయలేకపోయాను. అతడు అది దించగానే నేను నా పని చేసుకుని వెళ్ళిపోతాను అని అన్నాడు. ఈ విషయం వినగానే బ్రాహ్మణునికి చాలా జాలేసింది. ఎప్పుడూ రానివాడు ఈరోజు పూజకి తులసి దళాన్ని తీసుకురావడంలో ఇతడిని ఈ గండం నుండి తప్పించాలని ఏదైనా పరిష్కారం ఉందా అని అడిగినప్పుడు రాహు, అయ్యా, మీరు ఇన్ని రోజులు పూజ చేసిన పుణ్యఫలాన్ని అతడికి దానం ఇచ్చినట్లయితే ఈ గండం నుండి తప్పించవచ్చు అని చెప్పాడు. బ్రాహ్మణుల వారు ఏమీ ఆలోచించకుండా అతనికి దానం ఇస్తున్నాను అని చెప్పడంతో రాహువు ఆశ్చర్యపోయి సంతోషంతో వెళ్ళిపోయాడు.
ఒక్క తులసి దళం చేత ఇంత అద్భుతమా? ఒక దానం ఇవ్వడం వల్ల ఒక ప్రాణం నిలబడడమా? మనం సంపాదించుకున్న పుణ్యఫలం ఇంత శక్తి గలదా? దేవతాగ్రహాలని బ్రహ్మరాతను మార్చేంత శక్తి గలదా? బ్రాహ్మణుడు ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి ఇక నుండి రోజూ నాకు తులసి దళాలను తెచ్చి ఇవ్వాలి అని చెప్పాడు. ఆ వ్యక్తి సంతోషించి అలాగే అని ఒప్పుకున్నాడు. ఆస్తులే కూడబెట్టక్కర్లేదు, ఆపదను తప్పించుకోవడానికి కొంచెం మంచి పనులు చేస్తే చాలు.